Audio Jungle. Audio Jungle.
తీసిన తీసిన తీసిన.
తమ్ముడు నవ్వు.
ఇన్ని మాటలు దేనికి వచ్చినాయి? ఇన్ని మాటలు దేని పర్పస్ వచ్చినాయి? మీరు ఒక హయ్యర్ అఫీషియల్స్, ఆయన ద్వారా ఆయన చెప్తే నేను సంతకం పెడతాను. ప్రొసీజర్ ప్రకారం ఉన్నదా లేదా సంతకం పెట్టాలి మీరు, అంతే తప్ప ఆయన చెప్తే సంతకం దాని మీనింగ్ ఏంటి చెప్పండి. హరీష్ సంతకం పెడితే పెడతా అని అంటే దాని ఉద్దేశం ఏంటి? మీకు డాక్యుమెంట్ అంతే తప్ప కానీ హరీష్ సంతకం పెట్టమంటే పెడతానంటే దాని ఉద్దేశం ఏంటి అన్నట్టు.
పోండి.
డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్ ఉంటే పెడతాను, ఆయన మందలించారని చెప్పాను సార్.
మీ మేడం చెప్తారు, మేడం మాట్లాడతారు.
2023లో మత్స్య సహకార సంఘ కొత్త సభ్యుల నియామకం కొరకు అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. ఆ అప్లికేషన్ చేసిన తర్వాత ఫీల్డ్ ఆఫీసర్ అయినటువంటి, అప్పుడు ఫీల్డ్ ఆఫీసర్ అయినటువంటి నాగమణి, ప్రస్తుతము డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ గారు ఇన్స్పెక్షన్కు అటెండ్ అయ్యారు.
అవినాష్ కొంచెం లేపు పైకి.
అయితే 2023 నుంచి కూడా ఇప్పటి వరకు కొత్త సభ్యుల అపాయింట్మెంట్ కొరకు మాదన్నపేట విలేజ్ నుండి అట్టి సహకార సంఘ ప్రెసిడెంట్ మరియు సభ్యులు తిరుగుతూ ఉన్నారు.
ఓకే ఓకే.
గత సంవత్సరం కూడా వచ్చి పలుమార్లు మేడం గారిని కలవడం జరిగింది. అయితే మళ్ళీ ఆ ఏరియాకు సంబంధించినటువంటి హరీష్ ఫీల్డ్ ఆఫీసర్ మరొకసారి పరిశీలన చేసి హైదరాబాద్కు పంపడం జరిగింది. హైదరాబాద్ నుండి ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అని అంటే, జిల్లాలోనే మీరు ఫైనలైజ్ చేయండి అని చెప్పి ఆగస్ట్ మాసంలో వీళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఆగస్ట్ మాసం నుండి ఇప్పటి వరకు కూడా పలుమార్లు తిరిగినప్పటికీ హరీష్ గారు కానీ నాగమణి గారు కానీ వారి పని చేయలేదు. ఎందుకు చేయట్లేదు అని చెప్పి వారు అడగగా హరీష్ గారు 80,000 రూపాయలు ఇవ్వాలి, 80,000 ఇస్తేనే మేము కొత్త సభ్యుల చేరికను మేము ధృవీకరిస్తాము అని చెప్పారు. అయితే ఇటు విషయాన్ని డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ అయినటువంటి నాగమణి గారిని కూడా కలిసేది ఉంటే, హరీష్ గారు చెప్పిన విషయము మీరు దాన్ని అటెండ్ అయితేనే, కాన్ఫిడెన్షియల్గా చేస్తేనే, ఆ పని చేస్తేనే, మీరు డబ్బులు ఇస్తేనే ఆ లిస్ట్ను నేను ఫైనలైజ్ చేస్తా అని చెప్పింది. అయితే మత్స్య సహకార సంఘ ప్రెసిడెంట్ మాదన్నపేట డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక హన్మకొండలో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన ఫిర్యాదు మేరకు ఈరోజు వారు అడిగిన 80,000లో 50,000 ప్రెసిడెంటు, 30,000 రూపాయలు మిగిలిన మెంబర్స్ అయినటువంటి డైరెక్టర్స్ వారు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకున్నాం. ఇటు డబ్బులు హరీష్ గారు ఫీల్డ్ ఆఫీసర్ తీసుకున్నాడు. ఆయన దగ్గర నుంచి రికవరీ చేసినాము. అతను ఎందుకు తీసుకున్నావు అని అంటే, కొత్త సభ్యుల ఫస్ట్ ఫెయిల్ అయినరు, తర్వాత మళ్ళీ టెస్ట్ పెట్టి మేము పాస్ చేసినాము, వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం కొరకే డబ్బులు తీసుకున్నా అని చెప్పి అతను చెప్పాడు. సో ఈ ప్రాసెస్లో హరీష్ గారిని, తర్వాత డబ్బులు ఇస్తేనే నేను సంతకం పెడతా అన్నటువంటి డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ నాగమణి గారిని అదుపులోకి తీసుకున్నాము. వీరిద్దరిని కూడా రేపు ఉదయం ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే అందరికీ అప్పీల్, మీ పని చేయడం కొరకు ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా డబ్బులు డిమాండ్ చేస్తే మా ఏసీబీ టోల్ ఫ్రీ నంబర్ 1064కి కాల్ చేయాలని చెప్పి మనవి. ఈరోజు ఈ ట్రాప్లో నా పేరు సాంబయ్య, డిఎస్పి ఏసీబీ వరంగల్. నాతో పాటు మా ఇన్స్పెక్టర్స్ మరియు మా సిబ్బంది పాల్గొన్నారు.
ఆఫీస్లో ఏమైనా సోదాలు?
అండ్ చట్ట ప్రకారం ఏదైతే డిసిప్లినరీ యాక్షన్స్ ఉంటాయో ఆ డిసిప్లినరీ యాక్షన్స్ ప్రకారంగానే ప్రొసీడ్ అవుతుంది.
కూడా జరుగుతున్నాయి. ప్రస్తుతానికి మత్స్యశాఖ వరంగల్ జిల్లా.